మహిమ కలుగును గాక. చూడండి, సువార్త బహు వేగముగా విస్తరిస్తున్న సమయంలో నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారం మనం నడుచుకోవాలి. ఆత్మల సంపాదన బహు విశేషమైంది. ఆత్మ రక్షించబడితే మీరు ఎంతో ధన్యులు. ఆత్మ యుగయుగాలు నరకంలో కాలిపోవటం కంటే యేసుక్రీస్తులో అభివృద్ధి చెందటం ఎంతో మేలు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం, క్రియలేని విశ్వాసము మృతము. విధేయత కలిగి జీవించాలి. క్రియలో ముందుకు వెళ్ళాలి. క్రియ అంటే ఏంటి? అబ్రహాము ఏం చేశాడు? క్రియ చేశాడు, ప్రయాణం చేశాడు, అడుగులు వేశాడు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. ఎండ, వడగాలి, దెబ్బ, అనేక పర్యాయాలు, దాసులు చచ్చిపోవటం. క్రియ లేని విశ్వాసము మృతము. నిష్ఫలముని తెలుసుకుని గోరుచున్నాము. అబ్రహాము కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియ వలన నీతిమంతుడని తీర్పు పొందెను. క్రియలతో కూడా కార్యసిద్ధి కలగజేసెను. క్రియలతో కూడా కార్యసిద్ధి కలుగజేశాడు అబ్రహాం. క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణదని గ్రహించుచున్నాము. క్రియ తన కుమారుణ్ణి బలిపీఠం మీద అర్పించేశాడండి. అలా అర్పించేలా చెయ్యి పైకి ఎత్తినప్పుడు అబ్రహాం ఆగు, నీ కుమారుణ్ణి కాదు నా కుమారుణ్ణి ఇస్తాను. ఒక్క తల వెంట్రికైనా సరే దేవుడికి లెక్క అప్పకుండా కూడదు. అంటే దేవుని ఒక సిస్టమ్ ఎలా కదులుతుందంటే, పరలోకంలోని ఇక్కడ దేవుని ఆజ్ఞ తప్పి ఏది కూడా కలగదు. కానీ మనిషి యొక్క హృదయం తన స్వేచ్ఛ, సొంత ఆలోచన, జ్ఞానం బట్టి నడుచుకుంటాడు. సో నీతిమంతుడని తీర్పు పొందెను. నీతిమంతుడిగా తీర్పు పొందాడు. మనకు తీర్పు ఉంది, కృపాబాహుళ్యం ఉంది, ప్రేమ ఉంది, దయ ఉంది, కనికరం ఉంది. కానీ క్రియలేని విశ్వాసము మృతము.
అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందెను. క్రియలు, సిస్టమ్ ఎలా కదులుతుందండి? ఒక గుర్రబండి ముందు కదిలినప్పుడు మొత్తం సిస్టమ్ అంతా కూడా దేవుని దూతలు, దేవుని ప్రేమ, దేవుని దయ, దేవుని కనికరము ముందుకు కదులుతుంది. విధేయత చూపాడు అబ్రహాము. అబ్రహాము తన కుమారుణ్ణి బలిపీఠం మీద అర్పించినప్పుడు, తన కుమారుడిని బలిపీఠం మీద అర్పించినప్పుడు సందేహము లేదు, మచ్చ లేదు, విశ్వాసంలో ఎటువంటి జంకు లేదు, జడియ లేదు. అబ్రహాం దేవుణ్ణి నమ్మాడండి. అది అతనికి నీతిగా ఎంచబడ్డది. ఈరోజు విశ్వాసంలో ముందుకు సాగుతున్న మనము దేవుణ్ణి నమ్మాలి. ఎలా నమ్మాలి? ఇంత నూనెపో కూడా మనలో మచ్చ ఉండకూడదు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. తన కుమారుణ్ణి బలిపీఠం మీద ఎక్కించినప్పుడు తనకి ఏ రకంగా విశ్వాసం ఉందో ఆ విశ్వాసము యేసుక్రీస్తులో మనము చూడాలి. చూడండి, ఎఫెసీ రాసిన పత్రిక 2 అధ్యాయం 10వ వచనం, దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియను చేయుటకు క్రీస్తు యేసునందు సృష్టించబడుచున్నాము, ఆయన చేసిన పని అయి ఉన్నాము. సిస్టమ్ ఎలా కదులుతుందంటే ఒక లెక్క ప్రకారం కదులుతుంది. స్వస్థత ఉంది, ఆత్మల రక్షణ ఉంది, నశించిపోతున్న ఆత్మల రక్షణ ఉంది. మనకి ఏదైనా వైద్యం రాదనుకోండి, ఇప్పుడు బ్రెయిన్ స్పెషలిస్ట్ ఉంటాడు, దానికి వేరొక వైద్యుడు పేరెడితే ఎలాగా? బ్రెయిన్ స్పెషలిస్టు బ్రెయిన్ స్పెషలిస్టే. మనకి స్వస్థత రాకపోతే లేదనుకుంటే ఎలాగా? పాపం వాళ్ళు బాధపడతా బాధపడతా జీవితాంతం బాధపడుతూ ఇలాంటి దేవుడు మాకు కావాలా, అవసరమా అనే స్థితికి వెళ్ళిపోతారు. స్వస్థత ఉంది, యేసు నామంలో పొమ్మంటే పోతుంది. అలా వన్ సైడ్ బోధ చాలా తప్పుడు బోధ. క్రియ లేని విశ్వాసం మృతము. మీకు అవి వైద్యం విద్య రాకపోతే మౌనంగా ఉండండి. ఆ స్వస్థత అనేది ఎంత బాధ అంటే, దేవుడు ఆ శ్రమలన్నీ కొలిమిలో కాల్చినప్పుడు మీకు ఆ బాధ, వేదన చూడండి. అబ్రహాము తన కుమారుడని ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు నూనె పోగంత కూడా, నూనె పోగంత మచ్చ ముదుట లేదు. విశ్వాసం అంత దృఢమైన విశ్వాసం ఉంది. ఆత్మల సంపాదన, ఆత్మ సంపాదించబడితే, నశించిపోతున్న ఆత్మలు రక్షించబడితే ఆనందం, సంతోషం, సమాధానం. దేవుడి సిస్టమ్ అంతా ఒక లెక్క ప్రకారంగా కదులుతుంది. చూడండి, ఎఫెసీ 2:10, ముందుగా దేవుడు సిద్ధపరిచిన సత్క్రియను చేయుటకు మనము రక్షణ వలన, అండి, దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియ చేయుటకు మనము క్రీస్తు యేసునందు సృష్టించబడుచున్నాము. ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఆయన చేసిన పని అయ్యాము. పాత్రలమండి. ఆయన మన పాత్రలము. మనం ఏం సంకల్పిస్తామో మన హృదయంలో స్వేచ్ఛనిచ్చాడు. మనకు స్వస్థత కావాలంటే స్వస్థత, రక్షణ కావాలంటే రక్షణ. కానీ లేదు అన్నాక లేదు, ఉన్నది, ఉన్నదాన్ని వినియోగించుకోవటం మన లక్షణాలు. ఇది రక్షణ, ఇది దేవుని వలన కలిగినది, దేవుని వరమే. ఇది మనుషుల వలన కలిగింది కాదు. చూడండి, తీతు రాసిన పత్రిక 1 అధ్యాయం 16 వచనంలో ఉంటుంది, దేవుని ఎరుగుదమని చెప్పుకుని కొందరు అసహ్యులు, అవిధేయులు, ప్రతి సత్కార్య విషయంలో భ్రష్టులునై తమ క్రియల వలన ఆయన్ని ఎరగమని, తన క్రియల వలన ఆయన ఎరగమని అనుకుంటారు. దేవుని ఎరుగుదమని అనుకుంటారంట. అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్యములోను విషయములోను భ్రష్టులై తమ క్రియల వలన ఆయన ఎరగమంటారు. క్రియల వలన ఎరగమంటారంట. ఒకసారి వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం ఉండదు. దేవుని ఎరుగుదమని చెప్పుకుంటారు. అసహ్యులు, అవిధేయులు, ప్రతి సత్కార విషయంలో భ్రష్టులు, తమ క్రియల వలన ఆయన ఎరగమంటారంట. చూడండి, మనుషులు బలాన్ని కనిపెడతారు. మనుషులు బలం కనిపెడతారండి, ఇది నిజం. రాజులు బలం కనిపెడతారు. అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు, వీళ్ళు బలం ఏమైనా వస్తుందేమో అని ఎదురు చూస్తారు. ఎందుకంటే వీళ్ళు మనుషులు బలం ఎందుకు కనిపెడతారంటే, రాజులు బలం ఎందుకు కనపడతారంటే, వీళ్ళు తరుడు మారిపోయింది విశ్వాసము. అబ్రహాము విశ్వాసంలో ఎలా ఉన్నాడు? తన కుమారుణ్ణి బలిపీఠం మీద ఎక్కించినప్పుడు 100% విశ్వాసంతో ఉన్నాడు. ఆ షార్ప్, ఆ చురుకుదనం. కుమారుణ్ణి అడిగాడు, దేవుడు అవసరం, దేవుడికి అవసరం ఉంటేనే కానీ నన్ను అడగడు అని దృఢమైన విశ్వాసం. నా కుమారుని నేను తీసుకెళ్తానన్న విశ్వాసం, నా కుమారుని కూడా నేను తీసుకెళ్తానన్న విశ్వాసం. ఆ విశ్వాసం ఈరోజు దిగజారిపోకూడదండి. దేవుణ్ణి ఎరుగుదాం అనుకుంటారంట. దేవుణ్ణి ఎరుగుదాం అనుకుని చూడండి, రక్షణ ఇది మీ వలన కలిగింది కాదు, దేవుని వరమే. రక్షణ మీ వరం కాదు, ఇది దేవుని వరం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం, యేసు ప్రభు నోటితో ఒప్పుకుని హృదయం విశ్వసిస్తే నువ్వు రక్షించబడతావు. నీతి కలిగినట్లు యేసు మృతుల్లో నుండి లేపబడి నమ్మితే రక్షణ పొందుతావు. ఆయన రక్షణ వస్త్రము ధరించి నీతి అని బట్టను కప్పుకోవాలి. ఉదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకుంటే రక్షించబడతాం. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడ్డది. మీరు పరీక్షించబడినట్లయితే, అనేక అగ్నిశ్రమలు కొలిమిలో కాల్చినట్లయితే అద్భుతాలు చూస్తారు, ఆశ్చర్యకార్యాలు చూస్తారు, దేవుని ప్రేమను చూస్తారు, దేవుని కృపను చూస్తారు. విధేయత చూపిస్తే, అబ్రహాము తన కుమారుణ్ణి బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందు. క్రియల వలన. ఈరోజు దేవుని వరం అంటున్నాడు, దేవుడు చేస్తున్నాడు, కానీ దాని గుండా మనం వెళ్ళాలి. స్వస్థత లేదు అనగలేక లేదు, స్వస్థత ఉంది, స్వస్థత ఉంది. స్వస్థత బాధ, నొప్పి బాధ అనుభవించినోడికే తెలుస్తుంది. స్వస్థత ఉంది, యేసు నామంలో పొమ్మంటే పోతుంది. ఇది మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోనూ, లోకనాథులతోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ. దురాత్మ శక్తులు, దుష్ట శక్తులు, అంధకార శక్తులు ఇవి ఉన్నాయి. భ్రమపరిచే ఆత్మ పొమ్మంటే పోతుంది, బలహీనపరిచే ఆత్మ పొమ్మంటే పోతుంది, భ్రమపరిచే ఆత్మ పొమ్మంటే పోతుంది. దీనికి హాస్పిటల్లో వైద్యము చుట్టూ తిరగక్కర్లేదు. ఇది నార్మల్ కామన్ సెన్స్ ఉన్న తెలివి జ్ఞానము దీంట్లో అన్ని అములుకుని ఉంటాయి. సిస్టమ్ ఒక రకంగా కదులుతుంది. కానీ అబ్రహాం విశ్వాసము తన కుమారుడిని బలిపీఠం మీద ఎక్కించినప్పుడు అద్భుతాలు చూశాడు, ఆశ్చర్యకార్యాలు చూశాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అని తండ్రి, అబ్రహాం దేవుణ్ణి నమ్మాడు, అది నీతిగా ఎంచబడింది. పరీక్ష, అయ్యా మమ్మల్ని పరీక్షిస్తూ మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ఇది దేవుని వరమే. నోటితో ఒప్పుకుని హృదయం విశ్వసిస్తే రక్షణ పొందుకుంటాం. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.